రోమాపత్రిక ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి పంతొమ్మిది వచనాలు మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి అద్భుతమైన విషయాలు తెలియపరిచారు. ఈ రోమా సంఘం ప్రారంభ దశ ఎలా ఉందంటే, ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో రోమాలో ఉన్న పరిశుద్ధులు అని ప్రారంభిస్తాడు. నిజంగా రోమా సంఘానికి ఇంత గొప్ప ఆధిక్యత ఉందా అనిపిస్తుంది. అయితే రాను రాను రాజుగారి గుర్రం గాడిదైనట్టు ఈ రోమా సంఘం పౌలు గారు ఇంట్రడ్యూస్ చేసిన ఒక మాట చెప్పాలంటే క్షణాలలోనే ఆ సంఘం యొక్క పరిస్థితి విపరీతం అయిపోయింది. అదే ఒకటో అధ్యాయంలో పరిశుద్ధులు అంటాడు. అదే ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో దేవునికి మనసులో చోటియ నొల్లకపోయిరు అన్నాడు. సత్యాన్ని మార్చాడు, రోమా సంఘస్థులు సత్యాన్ని మార్చారు అని అంటారు. ఇలా ఒక్కొక్క వచనం ఒక్కొక్క అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే చివరికి రోమా పత్రిక పదహారు అధ్యాయం వరకు కూడా ఈ రోమా సంఘంలో బలహీన బలహీనతలు ఎక్కువ కనపడుతుంటాయి. ఏది ఏమైనప్పటికీ ఈ ఆరో అధ్యాయము పదిహేను పదహారు ఇలాగా పంతొమ్మిది వచనాలు మనం చదువుకుంటే, అట్లయిన ఎడల కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనగువారము కామని పాపము చేయుదుమా, అది ఎన్నటికీ కూడదు. లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగి అప్పగించుకుందురో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరు ఎరుగరా? మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందు నిమిత్తము దేవునికి స్తోత్రము. మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను. ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుకొనుడి అని అంటాడు. చాలా అద్భుతమైన సంగతులు ఇందులో ఉన్నాయి. అపోస్తుడైన పౌలు ఆయన గారికి ఎంత భారం అంటే ఏ వ్యక్తిని కూడా, ఏ పర్సన్ను కూడా ఆయన మిస్ కాడు. వాళ్ళు ఏ పని చేస్తున్నా, ఎక్కడున్నా, ఆఖరికి వారు ఇళ్లల్లో కూర్చున్నా కూడా వారి దగ్గరికి వెళ్ళి మరి దేవుని గురించిన మాటలు చెప్పే భారం కలిగిన సేవకులు పౌలు గారు. ఈ రోమా సంఘం ఎక్కడ పరిశుద్ధతను కోల్పోతుందో అని అనుక్షణం వాళ్ళని వెంటాడుతూ వెంబడిస్తూ అనేక సంగతులు వారికి తెలియపరుస్తున్నారు. ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. రోమా సంఘం పాపానికి దాసులైపోయారు. మీ శరీరాన్ని పాపానికి మీరు దాసులుగా అప్పగించుకుంటే పాపమే మిమ్మల్ని ఏలుతుంది. ఒకవేళ మీరు నీతికి మీ శరీరాన్ని అప్పగించుకుంటే నిజముగా మీరు పరిశుద్ధత కలిగి ఉంటారు అని మంచి సంగతులు ఎత్తి వారిని మాట్లాడటం జరుగుతుంది. ఉపదేశ క్రమానికి లోబడితే, అప్పగించుకుంటే మీరు నీతికి దాసులు అవుతారు, పరిశుద్ధత కలిగి ఉంటారు అని గొప్ప సంగతులు మాట్లాడుతున్నారు. నిజంగా ఈ రోజుల్లో గొప్ప గొప్ప ఆధిక్యతలు, ఘనతను కోరుకునే దిగజారిపోతున్న రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. దాసులుగా మనం ఎక్కడ బ్రతకగలమండి? దాసులకి ఇంగ్లీష్లో సర్వెంట్స్ అని రాయబడి ఉంది. స్లేవ్స్ వేరు, బానిసలు వేరు. నా ఆధ్యాత్మిక జీవితానికి ఒకసారి నేను తొంగి చూసుకొని చూస్తే క్రీస్తుకు నేను బానిసగా అయినా ఉండటానికి ఇష్టపడతాను. నిజంగా ఆయన చెప్పు చేతల్లో ఆయన చెప్పిన ప్రతి పని చేయటానికి చాలా సమయం పట్టింది నాకు కూడా. అప్పటి వరకు నన్ను కూడా శరీరం ఏలుతుంది. నిజంగా దేవుని సంగమా, మనుషుల ఎదుట మనం మన స్థితిని ఒప్పుకోకపోయినా మన మనస్సాక్షి ఎదుట, దేవుని ఎదుట మనలను మనం ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా దేవునికి దాసులుగా మనం మారుతాం. నిజంగా వాక్యం చెప్తా ఉంది, దాసుడు చేయవలసినవి ఒక నాలుగు సంగతులు మీకు నేను తెలియపరుస్తాను. ఘనతను కోరుకోడు దాసుడు, యజమానుని ప్లేస్మెంట్ కోరుకోడు దాసుడు, యజమానుని తొక్కేయుడు దాసుడు, యజమానుని మీద చాడీలు చెప్పడు దాసుడు. సో దాసుడు చేయవలసినవి కనీసం చేయగలిగితే యజమానుడు దాసుడు పట్ల కనికరం కలిగి, అవసరమైతే యజమానుడు తన స్థానాన్ని కూడా ఇవ్వటానికి సంసిద్ధుడు. సో అందుకే మత్తయి సువార్తలో ఒక మాట మనం చదువుదాం. ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యంలో, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే, ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. వింటున్నారండి? అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా ఉండి మరొకరిని తృణీకరించును. మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండనేరరు అని వాక్యం చెప్తా ఉంది. అవును, ఎవడు కూడా ఇద్దరు యజమానులకి దాసులుగా ఉండలేరు. నువ్వు దేవునితో గడుపుతూ లోక సంబంధమైన ధనం వచ్చే పని చేయాలనుకోవటం, రెండు ఎట్ ఏ టైం రెండు ఒకేసారి జరగాలనుకోవటం అవివేకమే. ఏదో ఒకటి అటు నీ భౌతిక సంబంధమైన దేహాన్ని పోషించుకోవటానికి నీ జీవనోపాధి ఏ పనున్నా చేసుకోవాలి, లేదా దేవుని పనన్నా చేయాలి. రెండు ముడిపెట్టడం కష్టం, రెండింటికి నువ్వు దాసుడుగా ఉండటం కష్టం సంగమా. అందుకని దాసుడు చేయవలసిన పని దాసుడు చేస్తే యజమానుడు చేయవలసిన పని యజమానుడు చేస్తారు. ఒక నాలుగు విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. దాసుడు చేయవలసింది పరిశుద్ధ గ్రంథమందు సామెతల గ్రంథము నూట క్షమించండి, కీర్తన గ్రంథము నూట ఇరవై మూడవ కీర్తన నూట ఇరవై మూడవ కీర్తన రెండో వాక్యాన్ని మనం చదువుకుందాం. దాసుని కన్నులు తమ యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. వాక్యం చెప్తా ఉంది, భక్తుడైనటువంటి దావీదు గారి స్వీయ అనుభవంలో ఎన్నో ఆటుపోటులు ఎదుర్కొని ఆయన చక్కని సంగతులు ఆత్మ ప్రేరేపితుడై మనకు తెలియపరుస్తున్నారు. నిజంగా మనకు ఒక యజమానుడు ఉంటే, ఆ యజమానుడు యేసయ్య అనుకుంటే, నువ్వు నేను దాసుడు అనుకుంటే, దాసుడు అంటే ఎప్పుడు యజమానుని చేతి వైపు చూస్తాడంట. ప్రైజ్ the lord, హల్లెలూయా, స్తోత్రం. దాసుడు యజమానుని చేతి వైపు ఎందుకు చూడాలండి? ఫర్ ఎగ్జాంపుల్, కూలి పనికే వెళ్ళావు, సోమవారం నుంచి శనివారం వరకు పనిచేసావు. శనివారం బట్టువాడ అంటారు, లేకపోతే కూలి. నువ్వు చేసిన పనికి వాళ్ళు ఇచ్చేటువంటి ధనం, ధనం ఇచ్చేటప్పుడు, కూలి ఇచ్చేటప్పుడు యజమానుని ముఖం ఎవరు చూడరండి. ఆ చేతిలో లెక్క పెడుతున్నటువంటి ధనాన్ని చూస్తుంటారు. అలాగనే భక్తి చేస్తున్నటువంటి ప్రతి భక్తుడు యజమానుడైన యేసయ్య చేతి వైపు ఎప్పుడు చూస్తూనే ఉండాలి. ఆయన చేతితో బహుమతులే తీసుకొస్తాడు, చేతితో దీవెనే తీసుకొస్తాడు, ఆయన చేతిలో క్షేమాన్ని పెట్టుకొని మన దగ్గరకు వస్తాడు. అంత మాత్రమే కాదు, జీవము కలిగిన దేవుని చేతిలో పడుట భయంకరమని కూడా రాయబడి ఉంది. ఆయన చేతిలో దీవెన ఉంది, ఆయన చేతిలో భయంకరం ఉంది. యజమానుడా, నీ చేతుల్లో అభిషేకాన్నే పెట్టుకొని ఆ అభిషేకాన్ని మా మీదకి ప్రవహింపజేస్తావేమో అని ఎదురు చూడాలా. ప్రియులారా, యజమానుని చేతులు ఎంత క్షేమమో తెలుసా? యజమానుల చేతులు పోషించే చేతులు. కూర్చున్న కొమ్మను కొట్టేసుకోకూడదు. ఇంకో మాట చెప్తాను, యజమానుడు మనకి జీవనోపాధిని చూపించినప్పుడు మనం ఎంత ఆనందపడతామో.
యజమానుడు మనకి లైఫ్నిచ్చినప్పుడు ఎంత సంతోషపడతామో, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎప్పుడో మనం మట్టిలో కలిసిపోవలసిన వారిని, చనిపోవలసిన మన బ్రతుకులను జీవంలోకి నడిపించినప్పుడు యజమానుని పట్ల మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. సో ఎప్పుడు ఆయన చేతుల వైపు చూస్తూనే ఉండాలి. మోషే మోషే దగ్గర పరిచారకుడు ఎదుగుతున్నటువంటి యెహోషువ, దైవజనుడైన మోషే చేతులు యెహోషువ నెత్తి మీద పెట్టినప్పుడు యెహోషువ జ్ఞానాత్మ పూర్ణుడయ్యాడంట. ద్వితీయోపదేశ కాండంలో రాయబడి ఉంది. మన రక్షకుడు దేవుడు యేసుప్రభు వారి చేతులు ఇంకా మనకి అంత దీవెన ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన చేతిలో పోషణ ఉంది, ఆయన చేతిలో రక్షణ ఉంది. ఆయన గాయపడిన చేతులతో మనకు స్వస్థతనిస్తున్నాడు. ఆ చేతులలో జీవం ఉంది, ఆ చేతుల్లోనే మనం బ్రతుకుంది. ఒక్కసారి నువ్వు దాసుడు అయితే ఆ యజమానుని చేతుల వైపు నువ్వు చూడాలని, కనిపెట్టుకోవాలని నేను మనవి చేస్తున్నాను. దాసుడు దాసుడులాగా విధేయత కలిగి వినమ్రతతో దేవుని వైపు చూడాలి. అంతేగాని దాసుడు పొగరుగా ఉండకూడదు. దాసుడు యజమానుని గుండెల మీద కొట్టేవాడుగా ఉండకూడదు. దాసుడు ఇంకా యజమానునిపై ఏమండి ఆక్రోశాన్ని, విద్వేషాన్ని చూపకూడదు. ఒక మాట చెప్పాలంటే యజమానుడు కోపపడినా మనం సహించుకోవాలి. అంత మాత్రమే కాదు, మలాకి గ్రంథంలో మరొక మాట రాయబడి ఉంది చూడండి. మలాకి గ్రంథం దాసుడు చేయవలసినవి మరొక సంగతి. మలాకి గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వాక్యంలో, తన్ కుమారుడు తన తండ్రిని గనపరుచును కదా, దాసుడు తన యజమానుని గనపరుచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనతేమాయను, నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడున్నాడు అని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మల్ని అడగగా, ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమని మీరందరూ. నిజంగా ఆయన మనకు ఆయన మనకు యజమానుడైతే, మనం ఆయన దాసులమైతే ఆయనకు రావలసిన ఘనత ఏది? ఆనర్. దేవుణ్ణి మనం గౌరవపరిచిన విధి విధానాలేవి? నేను ఒక మాట చెప్పనా, నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు.
అతడు తన యజమానుడి దగ్గర కారు డ్రైవింగ్కి వెళ్ళేవాడు. యజమానుడు అతన్ని పోషించిన విధానాన్ని బట్టి మంచి యజమానుడు అని చెప్పాడు. కరోనా సమయంలో ఆ యజమానుడు కొంచెం జీతం సమయానికి ఇవ్వకపోవటం వల్ల ఎన్ని నొప్పించుకున్నాడో, ఎన్ని అన్నాడో ఈ దాసుడు. నిజంగా మనం కూడా అంతే. మన యజమానుడు మనకిచ్చినప్పుడు గుండెల్లో పెట్టుకొని ఆయన్ని పూజిస్తూ ఆరాధిస్తూ ప్రజల ముందు చాటుతాం. క్లిష్టమైన పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితులు మన జీవితంలోకి ఎంటర్ అయితే ఆయన్ని మనం ఎన్ని మాటలు అంటామో అది కాదు గౌరవం అంటే. మనుషులు ఉన్నప్పుడు ఒకలా, మనుషులు లేనప్పుడు ఇంకోలా కాదు. దాసుడు ఎప్పుడు యజమానుణ్ణి ఒకే రీతిగా ఘనపరచాల. ప్రజల ఎదుట, సమాజం ఎదుట, కుటుంబంలోను, వ్యక్తిగతంగాను, మనస్సులో కూడా యజమానుణ్ణి మనం దూషించకూడదు. నిజంగా నీ యజమానుడి పట్ల నువ్వు చేయవలసింది, చూపవలసింది ఘనత, గౌరవం. దాసుడు యజమానుణ్ణి గౌరవించాలి. దాసుడు యజమానుణ్ణి కామెంట్ చేయకూడదు. దాసుడు యజమానుణ్ణి కించపరచకూడదు. సో ఈ రోజుల్లో చాలామంది ఇలాంటి వారే మనకు కనపడుతుంటారు. సో మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యంలో ఇంకొక మాట కూడా ఉంది, మనం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యంలో ఈడ తలంతుల గురించి వ్రాయబడి ఉంటుంది. ఒక యజమానుడు దేశాంతరం వెళ్తూ, అంటే టూర్కు వెళ్తూ, తన దాసును పిలిచి ఆస్తిని అప్పగించినట్లుగా ఒకడికేమో ఐదు తలంతులు, తలంతంటే ఇంచుమించు మూడు వేల ఆరు వందల రూపాయలు, ఇంకొకడికేమో రెండు తలంతులు, ఇంకొకడికేమో ఒక తలంతు. అంటే ఉదాహరణకి మీకు అర్థం అవడానికి ఒకడికి పద్దెనిమిది వేలు, ఒకడికేమో ఏడు వేల రెండు వందలు, ఒకడికేమో మూడు వేల ఆరు వందలు ఇచ్చి వెళ్ళిపోయాడు. మరలా నేను వస్తాను, వాటిని మీరు నాకు అప్పగించాలి అని చెప్పి వెళ్తాడు. ఈ పద్దెనిమిది వేలు తీసుకున్నవాడు పద్దెనిమిది వేలు సంపాదించి పెట్టుకున్నాడు. ఏడు వేల రెండు వందలు తీసుకున్నవాడు ఏడు వేల రెండు వందలు సంపాదించి పెట్టాడు. కానీ ఒక డేనారము తీసుకున్నవాడు అంటే మూడు వేల ఆరు వందలు తీసుకున్నవాడు అచ్చంగా అంతే ఉంచుకొని గుంట తీసి గుంటలో దాచిపెట్టాడు. యజమానుడు వచ్చాడు, ఈ దాసుని పిలిచారు, ఎరా ఐ తలంతులు తీసుకున్నవాడా, ఏయి నా తలంతులు నాకు ఏమనగానే వాడు అంటాడు, అయ్యా ఇదిగో నువ్వు ఇచ్చిన తలంతులతో నేను మరికొన్ని తలంతులు సంపాదించుకున్నాను. రైట్, భలే మంచి నమ్మకమైన దాసుడా, ఈ కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు అని చెప్పి అతన్ని అప్రిషియేట్ చేసినట్టుగా, మెచ్చుకున్నట్లుగా వాక్యం చెప్తా ఉంది. అలాగే రెండు తలంతులు తీసుకున్నవాడు కూడా రెండు తలంతులు ఏమంటే మరొక రెండు తలంతులు సంపాదించుకున్నాడు. అతను కూడా మెచ్చుకున్నట్లు మనం చూస్తాం. ఈ ఒక తలంతు తీసుకున్నాడు చూశారు, ఇతను నువ్వు విత్తని చోట కోయిన వాడివి అంటే దాసుడు యజమానుడిని అంటున్నాడు. అసలు నువ్వు విత్తనమే విత్తలేదు, పంట కోస్తానంటావు, అంతటి దుర్మార్గుడివి, ఎందుకు వచ్చిన బాధని నేను దాచిపెట్టాను, ఇదిగో బాబు నీవి నీవిదే తీసుకో అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు యజమానుడు ఎంత కోపడతాడు, ఇచ్చింది కాక మళ్ళీ మాటలు అంటావురా అని చెప్పి వాడిని పనిలో నుంచి తీసేసి చెడ్డదాసుడా, దుర్మార్గుడా అని, నీలాంటి వారికి ఇచ్చిన ఉపయోగపెట్టుకోవటం చేత కాదు, కోప్పడి అలాంటి వాడిని పనిలో నుంచి తీసేసినట్టుగా, పంపించేసినట్టుగా, ఆయన శిక్షకు ఆయన కోపానికి గురి చేసినట్టుగా వాక్యం చెప్తా ఉంది. లైఫ్ ఇచ్చిన దేవుడి మీదే తిరగబడితే, యజమానుడి మీదే తిరగబడితే జాగ్రత్త, అగ్నిపాలవుతావు. నిత్య నరకాగ్ని మన కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. దేవుణ్ణి కాదన్న వారికే ఆయన పాదములని, ఇదిగో ఆయన రక్తాన్ని పాదములతో ఆయన రక్తాన్ని పాదములతో తొక్కిన వాడికే, కృపని కాదనుకున్న వాడికే నరకం అండి. సో దాసుడు చేయవలసింది, వాక్యం చెప్తుంది కదా, దాసుడు చేయవలసింది యజమానుని చేతి చేతి వైపు చూడాల్సిందే. యజమానుని చేతి వైపు చూడాల్సిందే దాసుడు చేయవలసిన పని అది. ఎప్పుడు ఏమిస్తాడా, ఏం తెస్తాడా, ఒకవేళ ఆ చేతుల్లో భయంకరమైన ఉగ్రత ఉందా కనిపెట్టుకుంటుండాల దాసుడు. రెండు, దాసుడు యజమానుని గనపరచాలి. మనుషుల ముందు ఏమండి, ఇంటర్నల్గా నీ లోపల కూడా యజమానును గనపరచాల. బాహ్యంగానే కాదు, అందరూ చూస్తున్నప్పుడే కాదు, అన్ని ఇచ్చినప్పుడే కాదు, ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా యజమానుని నువ్వు గనపరచాలి, ఇచ్చినా ఇవ్వకపోయినా. ఎందుకంటే నీకు జీవాన్ని ఇచ్చాడు కాబట్టి. అంత మాత్రమే కాదు, దాసుడు నమ్మకం ఉండాలంట. అంటే నేను ఒక మాట అంటాను, ఈ తలంతులు తీసుకున్న వారు నమ్మకంగా సంపాదించి ఇచ్చారు కదా, యజమానుడు దాసుని నమ్మిచ్చాడు కదా, దాసుడు ప్రూవ్ చేసుకోవాలా. ఈ రోజుల్లో దేవుణ్ణి దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి. మనం నమ్మితే సరిపోదండి, ఆయన మనల్ని నమ్మాలి. దేవుడు మనల్ని నమ్మేలాగా మన భక్తి ఉండాలి. అందరూ నమ్ముతున్నారు, అందరూ భక్తులే, కానీ నమ్మి నీకు తలంతులు అప్పగించే స్థితిలో ఉండాలి. సో నమ్మకాన్ని పుట్టించుకోవాలి. అలాగనే నేను చెప్పదలుచుకున్న మాట ఏమిటంటే, దాసుడు దేవుని ఏర్పాట్లో ఉంటాడు. డెబ్బై మందిని ప్రభు పిలుచుకున్నారు. చివరికి ప్రభుతో నిలబడింది పదకొండు మందే. దాసుడు దేవుని ఏర్పాట్లో ఉండాలి. దేవుని ఏర్పాట్లో దేవుడు ఎలాగ చెప్తాడో అలాగ చేయగలిగిన వాడు, దేవుని చిత్తానుసారంగా చేయగలిగిన వాడు దాసుడండి. ప్రియులారా, నీ సొంత ప్రయత్నాలు మాను, నీ సొంత నీ స్వచిత్తాన్ని మాను, నీ అహం మాను. అయ్యా, నేను దాసుణ్ణి, నేను ఎల్లప్పుడూ సదా నీ సేవలో నువ్వు చెప్పింది నేను వింటాను అన్నప్పుడు చాలా గొప్ప అద్భుతాలు ఉన్నాయి. దాసుని పట్ల ఎప్పుడు యజమానుడు కనికరం కలిగి ఉంటాడు. తన స్థానాన్ని కూడా ఇవ్వటానికి వెనకాడడు. మనం ఆరాధిస్తున్నటువంటి యజమానుడు యేసయ్య తన సింహాసనాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. అందుకని నమ్మకమైన దాసుడుగా, నమ్మకమైన దాసుడా, ఈ కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు, నమ్మకమైన దాసుడుగా, బలా మంచి దాసుడా, కొంచెంలో నమ్మకంగా ఉన్నావని ఆయన చేత మనం మన్ననలు పొందే వారంగా ఉండాలని. ఒకవేళ యజమానుడి పట్ల నువ్వేమైనా నిష్ఠూరాలు పడుతున్నావేమో, యజమానుడి పట్ల సనుగుతున్నావో గొనుగుతున్నావో నాకు తెలియదు, కానీ యజమానుని చేతుల్లో ఉండి ఆయన దీవెనలు పొందాలని ప్రభు పేర మనం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you very much. అందరికీ వందనాలు.